ఈరోజు మనం ఒక మిషనరీ గురించి తెలుసుకుందాం. ఆయనే అందరికీ తెలిసిన ఒక గొప్ప missionary George Muller. George Muller Russia దేశమందలి క్రోప్ స్టేట్ అను పట్టణంలో పద్దెనిమిది వందల ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన జన్మించారు. చిన్నతనం నుండి జార్జ్ చాలా అల్లరివాడు. అతని తల్లి చాలా మృదువైనది, ప్రేమగల స్త్రీ. కానీ దురదృష్టవశాత్తు జార్జ్ చిన్నతనంలోనే అతని తల్లి మరణించింది. అతడి వయస్సులో పెరుగుతూ పెద్దవాడైనప్పుడు చెడు స్నేహితుల గుంపు నాయకుడయ్యాడు. ముల్లర్కు పది సంవత్సరాల వయస్సు నిండినప్పటికీ అతని తండ్రి అతనిని ఒక లూథరన్ మత గురువుగా సిద్ధపరిచే స్కూల్లో చేర్పించాలని ఆశించాడు. కానీ ముల్లర్ తన సొంత మార్గంలో తిరుగుచు దొంగగాను, అబద్ధికుడుగాను, మోసగాడిగాను తయారయ్యాడు. పద్నాలుగు సంవత్సరముల వయసు నిండినప్పటికీ నవలలు చదవడం, పేకాటాడటం, త్రాగటం వంటి దురలవాట్లకు బానిసైపోయాడు. చివరకు తన తల్లి మరణ పడక మీద ఉన్న రాత్రి కూడా తాగుచు వీధులలో తిరుగుచున్నాడు. పదహారు సంవత్సరాల వయసు వచ్చేసరికి మరింత అపవిత్రమైన జీవితంలో మునిగిపోయి ఖరీదైన హోటల్స్కి వెళ్ళి తిని త్రాగి ఆనందించేవాడు. అనేకసార్లు హోటల్స్లో బిల్లు పే చేయకుండా పారిపోతుంటే పట్టుకుంటే అతన్ని జైల్లో ఉంచారు. తండ్రి అనేకసార్లు కఠినంగా శిక్షించారు కానీ ప్రయోజనం లేకపోయింది. ముల్లర్ మంచిగా జీవించవలనని ఆశించాడు. తాకట్టు పెట్టడం, దొంగతనాలు చేయటం ద్వారా డబ్బు సంపాదించి తన పాపపు ఇచ్చలను తీర్చుకొనుచుండేవాడు. అల్లరి పిల్లలకు నాయకుడిగా ఉండటం అతనికి తమాషాగా ఉన్నప్పటికీ నిజంగా అతడు దానిని బట్టి సంతోషించలేదు. ఈ లోక సంబంధమైన తమాషా అతన్ని తృప్తిపరచలేకపోయింది. పద్దెనిమిది వందల ఇరవై ఐదులో నాథ్సన్ అను స్థలమునకు వెళ్ళి ఫ్రెంచ్, జర్మన్, లాటిన్ భాషలను నేర్చుకొనుటకు రెండున్నర సంవత్సరములు కృషి చేశాడు. కానీ అక్కడ కూడా అప్పులు చేయుచు, మద్యపానం చేయుచు తన జీవితాన్ని పాడు చేసుకొనుచుండేవాడు. ఒకసారి బేటో అను తన స్నేహితునితో వినోదయాత్రకు స్విట్జర్లాండ్ వెళ్ళాడు. అక్కడ కొండలను కోనలను చూచి ఆనందించి స్విస్ మద్యమును సేవించి ఉల్లాసం పొందుదామనుకున్నాడు. అక్కడ డాక్టర్ వెంగర్ అని ఒక భక్తిపరుడున్నాడు. ఆయన ఇంట ప్రతి శనివారం ప్రార్థనా కూటాలు జరుగుచుండేవి. బీటా ముల్లర్లు ఒక స్నేహితుని ద్వారా ఆ ప్రార్థనా కూడికకు ఆహ్వానించబడ్డారు. ముల్లర్ అయిష్టతతోనే ఆ చిన్న కూటమునకు వెళ్ళినప్పటికీ అక్కడ వారి ప్రేమను చూచి ఆశ్చర్యపోయాడు.
వారు ఒక పాట పాడిన తరువాత మోకరించి ప్రార్థించుండగా ముల్లర్ కూడా కదిలించబడి తానును మోకాళ్ల మీద పడ్డాడు. ముల్లర్ మొట్టమొదటిసారిగా నోరు తెరిచి ప్రార్థించటం మొదలుపెట్టాడు. దేవుని ఆత్మ అతనిని స్పందింపజేశాడు. ఆ రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ముల్లర్ మోకరించి అక్కడ అన్ని రకాల వయసుల వారు వంగి ప్రార్థనలో మోకాళ్ళు ఉండడం చూసి నిర్ఘాంతపోయాడు. జీవిస్తున్న దేవుణ్ణి ఎరిగి ఆయనకు భయపడి ఆయనను ఆరాధిస్తున్న మనుషులను చూడడం అతని జీవితంలో ఇదే మొదటిసారి. ఆ రాత్రి తన పడక ప్రక్కన జార్జి మోకాళ్ళుని, దేవా, నేను పాపిని, నన్ను క్షమించు అని చెప్పి ప్రార్థన చేశాడు. అలా ప్రార్థన చేసిన అనంతరం తన జీవితంలో ఒక అద్భుత కార్యం జరిగిందని గ్రహించాడు. తన పాత రోత జీవితాన్ని వదిలేసి క్రీస్తులో నూతన జీవితాన్ని ప్రారంభించాడు. ఆ తర్వాత ముల్లర్ క్రమంగా ప్రతి శనివారం ప్రార్థనా కూటాలకు వెళ్ళుట ద్వారా మిషనరీలను, దైవ సేవకులను హెచ్చరించుచు పత్రికలను చదువుట ద్వారా భక్తిలో ఎదుగుచున్నాడు. ఒకరోజు ప్రార్థనా కూటం నందు ఒక యవనస్తుడు ధనికుడైన జర్మన్ వ్యాపారస్తుని కుమారుడై ఉండి క్రీస్తు కొరకు సమస్తమును విడిచిపెట్టి పోలాండ్లోని యూదుల మధ్యకు మిషనరీగా వెళ్ళుటకు సమర్పించుకొనిన సంగతి విన్నాడు. ముల్లర్ కూడా పురికొల్పబడి, ప్రభువా, నేను ఏ స్థలమునకు నన్ను మిషనరీగా పంపు పం పంపినానో నేను వెళ్ళుటకు సిద్ధంగా ఉన్నానని ప్రభువుకు సమర్పించుకున్నాడు. తనకు మిషనరీగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అయితే తన తండ్రి లోకస్తుడైనందున ముల్లర్ డబ్బు సంపాదించే పాద్రిగా ఉండుటకు అనుమతించాడు. అయినను దేవుని వాగ్దానము దేవునికి వాగ్దానం చేసిన రీతిగా నా సేవ ఎచ్చట అవసరమో అచ్చటనే మిషనరీ సేవ చే చేయుదునని ముల్లర్ ఖండితంగా చెప్పాడు. ముల్లర్ అప్పటి నుండి తన తండ్రి సహాయంపై ఆధారపడక ప్రతి చిన్న అవసరానికి దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు. అమెరికా నుండి వచ్చిన ముగ్గురు మిషనరీలు జార్జ్ ముల్లర్ ముల్లర్ యొద్ద జర్మన్ భాష నేర్చుకొనుచు ఆయనకు ద్రవ్యమిచ్చుచుండిరి. ముల్లర్ ఆ ధన సహాయంతో తన విద్యను కొనసాగించాడు. దేవుని పిలుపు మేరకు మిషనరీగా లండన్కి వెళ్ళాడు. అక్కడికి చర్చ్ అక్కడి చర్చ్కి కొంతకాలం పాటు పాస్టర్గా పనిచేశాడు. ముల్లర్ కరపత్రములను, సువార్త పత్రములను తీసుకొని పది పదిహేను మైళ్ళు నడిచి నడిచి వెళ్ళి పంచిపెట్టేవాడు. కొన్నిసార్లు తన సాక్ష్యమును చెప్పుచు అనేక మందిని యేసయ్య చెంతకు నడిపించాడు.
ఒకసారి ఒక సంఘంలో ప్ర ప్రసంగించమని కోరగా వ్రాసుకున్న ప్రసంగంను అతి కష్టంగా వల్లించాడు. కానీ అతడు తృప్తి చెందలేదు. ఆ తరువాత ప్రభు పాదముల యొద్ద మోకరించి వర్తమానములను పొందుట నేర్చుకున్నాడు. దేవుడు ఆయనను ఇంగ్లాండులో సేవకు ఏర్పరచుకున్నాడు గనుక ఇతర దేశములకు మిషనరీగా వెళ్ళుటకు ప్రయత్నములు చేసినను విఫలుడయ్యాడు. ఆయన ఇట్లు నిర్ తన మనస్సాక్షిని దేవుని ఎదుట మనుషుల ఎదుట నిర్మలంగా కాపాడుకొనుచుంటున్నానని దేవుని వాక్యం ఎంతో ప్రేమించి రాత్రింబగళ్ళు ధ్యానించుచుండేవాడు. అది బలమైనదిగా తన్ను నూతనపరిచేది. దేవుని యందును ఆయన సేవ యందును ఎల్లప్పుడూ ఆనందించుచుంటిని అని ఎల్లప్పుడూ చెప్పేవాడు. దేవుడు చూపించిన దేవుని ఏర్పాటులో ఉన్న మేరీ అనే ఆమెతో వివాహం జరిగింది. ఆ తరువాత కుటుంబంతో సహా బ్రిస్టల్ నగరానికి వెళ్ళాడు. ఆ స్థలం చెత్తా చెదారాలతో నిండి ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణంలో ఉన్న ప్రజలు నిరాశతో నిండిన పేదలను గ్రహించి వారి మధ్య సేవ చేయాలని నిర్ణయించుకున్నాడు. జార్జి, ఆయన భార్య మేరీ జీతం లేకుండానే దేవుని మీద ఆధారపడి పనిచేశారు. ఆ సమయంలోనే భయంకరమైన కలరా రోగం ప్రబలింది. కలరా రోగం వలన బాధితులైన రోగులు భయం, మరణం కానవచ్చాయి. జార్జి మరియు మేరీ కలిసి నాలుగు గంటల చొప్పున ప్రతిరోజు వారి కొరకు ప్రార్థించేవారు. అలా ప్రార్థించడమే కాక రోగం వలన చనిపోతున్న వారిని ఆదరించి వారికి బైబిల్ చదివి వినిపిస్తూ వారి కొరకే ప్రత్యేకంగా దేవుని వద్ద వేడుకున్నారు. మూడు భయంకరమైన నెలలు గడిచిన తర్వాత కలరా వ్యాధి నిలిచిపోయింది. అనేక మంది పిల్లలు అనాథలైపోయారు. ఆ అనాథలను చూసి చలించిపోయాడు. వారిని పోషించాలని నిర్ణయించుకున్నాడు. మొదట ముప్పై మంది పిల్లలను తీసుకొని అనాథాశ్రమాన్ని ప్రారంభించాడు. సంఘస్థులు మరియు తెలిసిన వారు అతనిని చులకన చేశారు. కానీ అతను ఏమాత్రం వెనుకాడక దేవునిలో స్థిరంగా ఉన్నాడు. ఆ పిల్లలకు కావలసిన ప్రతి అవసరతను గూర్చి దేవునికి ప్రతిదినం ప్రార్థించేవాడు. డబ్బు కొరకు ధనవంతులను అడగలేదు. తన అవసరాలను ఎవరికీ చెప్పలేదు. వారి ప్రార్థన ఫలితంగా ఒక నెలలోపున వారికి కావలసిన బట్టలు, ఆహార పదార్థాలు, పాత్రలు అనుగ్రహించాడు. పద్దెనిమిది వందల ముప్పై ఆరో సంవత్సరం మే నెలలో తన కుమార్తె అయిన లిడియాతో కలిసి నలభై నాలుగు మంది పిల్లలతో అనాథాశ్రమాన్ని ప్రారంభించాడు. నలభై నాలుగు మంది పిల్లలతో ప్రారంభించబడి కాలక్రమేణా విశ్వాసంతో రెండు వేల మంది పిల్లలను పోషించే స్థాయికి చేరుకున్నాడు. జార్జ్ ముల్లర్ యొక్క దృఢమైన విశ్వాసం, బలమైన ప్రార్థన దేవుని గొప్ప గొప్ప శక్తిని తెలియజేశాయి. ఇద్దరి మారుమనసు కొరకు దగ్గర దగ్గర అరవై సంవత్సరాలు ప్రార్థన చేశాడు. ఇరవై ఐదు వేల ప్రార్థనలకు ప్రభు జవాబిచ్చాడని తరచూ చెబుతుండేవాడు. డెబ్బై ఏండ్ల వయసులో ముల్లర్ తన భార్యతో కలిసి యూరప్, అమెరికా, ఆసియా ఖండాలలో అనేక మిషనరీ యాత్రలు చేశాడు. రెండు లక్షల మైళ్ళు ప్రయాణించి నలభై రెండు దేశాల్లో అనేక భాషల్లో ప్రసంగించాడు. అలాగూ తనకు తొంభై సంవత్సరాలు వచ్చే వరకు ఏమాత్రం అలసిపోక సువార్త సేవ చేశాడు. అలాగూ సువార్త చెప్పుచు ముల్లర్ ఏడు సార్లు లోకమంతటికి తిరిగి వచ్చాడు. తన జీవితంలో మూడు మిలియన్ల ప్రజలకు సువార్త అందించాడు. ముల్లర్ తన జీవిత దినాల్లో ఇంచుమించు లక్ష మంది పిల్లలను తన స్కూల్లో చదివించాడు. పదివేల మంది అనాథులను పోషించాడు. అనేక వేల బైబిళ్లను, క్రొత్త నిబంధనలను పంచిపెట్టాడు. శారీరకంగా బలహీనుడైనను ఇంకనూ దేవుని వాక్యం అందించుచు, అనాథాశ్రమ పనులను చూచుకొనుచు, ప్రభు సన్నిధిలో ప్రార్థించి ఆదరణ పొందుచుండేవాడు. ముల్లర్ మరణ దినమునకు ముందు దినం వరకు తన సేవకు సంబంధించిన అనేక ఉత్తరాలు రాశాడు. తన తొంభై మూడో ఏట చనిపోయే దినం రాత్రి కూడా రెండో కొరింథీ ఐదు ఒకటి వాక్యంపై ప్రసంగించి ప్రార్థిస్తూ పడకకు చేరి ఆ రాత్రి ప్రభు సన్నిధికి చేరాడు. దేవుని గొప్ప విశ్వాస్యతను నిరూపించాడు. ఈనాడు వెనుతిరగకుండా దేవునిలో స్థిరంగా ఉంటూ తన పరుగును కడముట్టించాడు. విశ్వాసంతో దేవుని ద్వారా ఎంతటి గొప్ప కార్యాన్నైనా చేయవచ్చని ముల్లర్ తన విశ్వాస జీవితం ద్వారా నిరూపించాడు. అలాగే పిల్లలు, మనం కూడా యేసయ్య కొరకు విశ్వాసంతో గొప్ప కార్యాలను చేద్దామా?